Hello friends, అలా డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. నేను నా హస్బెండ్ కాసేపు హీరో హీరోయిన్ లాగా అయితే ఫీల్ అయిపోయాం. వెదర్ ఎంత బాగుందంటే ఒక సాంగ్ అయితే వేసుకున్నాం. మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది, అమ్మాయితో సాగుతో చెలిపి మది. అలా కొన్ని సాంగ్స్ పాడుకుంటూ వెళ్ళినాం. డీమార్ట్కి అయితే రీచ్ అయిపోయాం. వామ్మో, చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. Full of rush. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. స్కూల్స్ ఎసెన్షియల్స్, హాస్టల్ ఎసెన్షియల్స్ తీసుకునే వాళ్ళు చాలామంది వచ్చారు. మేమైతే ఒక వీలర్ తీసుకొని సామాన్లు తీసుకోవడం అయితే స్టార్ట్ చేసాం. డీమార్ట్లో మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతారండి. ఎప్పుడైనా మనకి ఏ ప్రోడక్ట్ మీద అయినా ఎంఆర్పి కంటే తక్కువ రేట్లోనే లభిస్తాయి. బట్ మనం అవసరానికి మించి వస్తువులను అయితే కొంటాము. అలా డీమార్ట్ వాళ్ళు చాలా డెవలప్ అవుతున్నారు. మంచిర్యాల డీమార్ట్లో మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతారు. సో మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to SREENIHAA VLOGS. Thanks for watching.